ఇప్పటివరకు మేడ మీద ఏం చేస్తున్నావు?
ఏమీ లేదండి, అలా కూర్చున్నాను.
ఈ మధ్య నీ ప్రవర్తన చాలా తేడాగా ఉంది.
అదేం లేదండి.
బూ,
మీకేం పిచ్చా? ఎప్పుడేం చేయాలో తెలీదా?
ఎందుకని సీరియస్ అవుతున్నావు? చాలా రోజులు పాటు చూస్తున్నావు, నేనేమన్నా చిరాకు పడుతున్నావు? ఏమైనా జరిగిందా చెప్పు.
ఏం లేదండి, అయినా నాకేం జరుగుతుంది చెప్పండి.
నేను అన్నీ చూస్తున్నాను, ఏదైనా తేడా జరిగిందని నాకు తెలియాలి, అప్పుడు చెప్తాను.
అక్క బావేం చేస్తున్నాడు?
లోపల ఉన్నాడురా.
అయితే ముందు నాతో రా. ఏమైంది అక్క, ఈ మధ్యలో చాలా టెన్షన్ పడుతున్నావు అంట, కంగారుగా ఫోన్ మాట్లాడుతున్నావు అంటే నాన్న చాలా భయపడుతున్నాడు. అసలు ఏం జరిగిందో చెప్పక్క.
తమ్ముడు ఫేస్బుక్లో నా ఫొటోస్ ఎవరో మార్ఫింగ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడురా.
వాడు ఎవడక్క?
ఏమో తెలీదురా, కానీ చాలా ఇబ్బంది పెడుతున్నాడు.
మరి ఈ విషయం బాగా చెప్పావా?
లేదురా, చెప్తే ఎలా అర్థం చేసుకుంటారని భయంతో చెప్పలేదు.
చూడక్క, ఏ విషయమైనా కన్న వాళ్ళకి తోబుట్టులకి చెప్పకపోయినా పర్లేదు, కానీ కట్టుకున్నవాడికి మాత్రం చెప్పక్క, ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు.
సరేరా.
పద కిందకి వెళ్దాం.
ఏమండి,
నేనంతా విన్నాను రా. నిన్ను పదే పది సార్లు అడుగుతున్నానంటే అది నీ మీద అనుమానంతో కాదు, నువ్వు ఎక్కడ చిక్కుల్లో పడ్డావని భయంతోనే అడుగుతున్నాను.
నేనేం తప్పు చేయలేదండి.
నువ్వు నాకు సంజాయిషి చెప్తున్నావేంట్రా? నువ్వేంటో నాకు తెలియదా? ఈసారి మెసేజ్ చేస్తే వాడు నచ్చింది చేసుకోమను, ఏం జరిగినా నేను చూసుకుంటాను.